ఫ్రెండ్స్, ఇలా ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు కదా డేటు ఎన్నును. ఇలా చూడండి, వచ్చేసరికి ఏసీ కర్నూలు డేడీ బెస్ట్లు అండి. ఇవి బెస్ట్ క్వాలిటీ 11,000 వేసారు కింట. అంతే కేజీ వచ్చేసరికి అయితే 110 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. చూడండి, ఇంకా వీటిలో కొంచెం బెస్ట్లో ఇంకొద్ది సైజు రంగు ఉంటే ఇంకా 11,500 12 దాకా కూడా మార్కెట్ జరుగుద్ది అనమాట. ఇవి మాత్రం 11,000 వేసారు, 110. మరిన్ని వివరాలు అన్ని రకాలు మిర్చి అప్లోడ్ చేసి ఉన్నాను, వీలైన రకాలు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అన్న. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ ఫాలో చేయడం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఏసీ తేజ డీలక్స్ 13,500 వేశారు. అంతే 135 రూపాయలు కేజీ, 135 రూపీస్ చేశాక బేరం మీద జరిగింది తేజ డీలక్స్లు. అలాగే కొన్ని కొన్ని రకాలైతే 36, 7, 38 దాకా జరిగిన యాడ్లోన. అందులో కొన్ని షాపుల్లోని ఏసీల కాడికి వెళ్ళాక మచ్చులో చూసినట్టు 2 రూపాయలు పెరిగింది, 140 దాకా జరిగిందని చెప్పారు చాలామంది. 14,000 కూడా వేశారు గుంటూరులో కూడా ఇవాళైతే. ఇవి వచ్చేసరికి అయితే ఏసీ నెంబర్ 5 బెస్ట్లు అండి, 13,000 వేశారు. అంతే 130 రూపాయలు వేశారండి ఇవాళ. బెస్ట్లు కొద్ది సైజు రంగు బాగున్నాయి కాబట్టి, ఇంకో సైజు తక్కువే నైట్గా తెలపరు ఉంటే 12,000 కూడా జరిగింది ఇదే క్వాలిటీ. తెలపర లేకుండా ఉంది కాబట్టి 13,000, 130 రూపాయలు వేశారు కౌంటర్ సేల్ వాళ్ళు. ఒక 50 బస్తాలు అయితే ఇద్దరు కొన్నారంట అయ్యి. ఒక ఆయన 27, ఒక ఆయన 23 అట్లా కొన్నారు అయ్యి అయితే మాత్రం అలా విడివిడిగా. ఓకేనా, చూస్తున్నారు కదా నెంబర్ 5లు. ఇది చూడండి, ఇవి వచ్చేసరికి అయితే ఏసీ బుల్లెట్లు బెస్ట్ 13,500 చెప్తున్నారు కొట్టు వాళ్ళు. రైతు తరపున పార్టీ వాళ్ళు అయితే 12,500 వరకు అడిగారు. లేదా ఆ రేటుకి అయితే రైతు ఎవరో అమ్మరు రావు అని చెప్పారండి. కొద్ది సైజు ఉండాలండి, సైజు ఉంటే 13,500 వేస్తాము. ఇవి సైజు తక్కువ ఉన్నాయి కదా, రంగు ఉన్నా కానీ 12,500 అంటే 125కి అడిగితే లేదయ్యా రైతు ఎవడు ఆ రేటుకి అని చెప్పారండి. ఓకేనా, బుల్లెట్లు అంటారు వీటిలే, బుల్లెట్ మిర్చి బెస్ట్లు అండి. ఇవి వచ్చేసరికి ఏసీ సినర్జీ 6 అంటండి. ఏసీ సినర్జీ 6 అని చెప్తున్నారు వాళ్ళైతే. 341 క్రాసింగ్ ఇవే అంటారు. బెస్ట్లో 11,000 వేశారు కింట, అంతే కేజీ 110 రూపాయలు వేశారు అనమాట. ఓకేనా, సో కొద్ది సైజు ఉన్నాయండి, రంగు బాగున్నాయి, అందుకే ఆ రేటు దాకా పలికింది. లేదంటే 9,000 8,000 కూడా ఇవే క్వాలిటీ జరిగాయి కొన్ని చోట్ల అని చెప్పారు. నైట్గా తెలపరు, సైజు తక్కువ ఉన్నవి. ఇవి వచ్చేసరికి ఏసీ 26 డీలక్స్ అండి, 12,700 వేస్తారు. అంతే కేజీ 127. నేను 125 వేసారంటే అవి కొద్ది సైజులు తక్కువ ఉన్నాయి, ఇవి కొద్ది సైజు ఉన్నాయి, రంగు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, అందుకే 127 వేసారండి. క్వాలిటీ తగ్గ రేటు తగ్గ క్వాలిటీ ఉంటే వేస్తున్నారు డీలక్స్ అయితే.
ప్రతి ఒక్క క్వాలిటీ కూడా డీలక్స్ అయితే రూపాయి 2 రూపాయలు పెంచే జరుగుతుందండి. ఏదేమైనా చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి కాయలు అనేది. నిన్న వీడియో చూశారు కదా, 25 రూపాయలు వేసిన కాయలు ఎట్లా ఉన్నాయి, వీళ్ళు 27 కాయలు ఎట్లా ఉన్నాయి అనేది. ఇవి చూడండి, ఏసీ తేజ డీలక్స్ 13,800 వేస్తారు. నేను అలాగే వెళ్తుంటే తమ్ముడు ఎంతవరకు చూసావమ్మా రేట్లు అన్నారు. అన్న నేను 35 నుంచి 36 రేటు చూసాను అన్నది. మా కొట్లో 38 రూపాయలు వేసారమ్మా, వీడియో తీయంటే తీసినానండి. ఇంక ఈ వీడియో అయితే మాత్రం 138 రూపాయలు వేశారని చెప్పారు. ఇదే కాదు, వేరే కొట్లలోనైతే మాత్రం వేరే ఏసీ కాడికి వెళ్ళేసరికి అక్కడైతే 14,000 వేసామని చెప్పారు. అన్న వీడియో అంతా కుట్టేసాం, డెలివరీ కూడా వచ్చేతని అమ్మ, మేము అనుకోకు 14,000 మాత్రం వేసాము, 150 బస్తాలు అమ్మ 3 లాట్లు అని చెప్పారు. వాళ్ళైతే మాత్రం కొన్ని కొన్ని దగ్గరలో బాగానే అమ్మారు 140 చేసి. మొత్తానికి పడిపోయిన మార్కెట్ని లేపుకొచ్చారు 140 వరకు. ఇవి అయితే మాత్రం 136 రూపాయలు ఒక పార్టీ వేశారు, 137 ఒక పార్టీ రాశారని చెప్పారండి. వాళ్ళైతే ఒకళ్ళిద్దరు 36 రాశారన్న, ఒకళ్ళిద్దరు 137 రాశారన్నారు. 13,600 700. మరి వీళ్ళు కూడా పెంచే ఉంటారేమో తెలియదు, రేపు తెలిసిద్ది నాకు ఈ కొట్టోళ్ళ గురించి అయితే ఏదేమైనా. ఎందుకంటే మనం వెళ్ళిన ఏసీలు కాడ వాళ్ళు ఉండరు కదా, అట్లాగనమాట. వీలైతే లైక్ చేయండి, మర్చిపోకుండా సపోర్ట్ చేయండి. ఇవి చూడండి, ఏసీ సూపర్ 10 బెస్ట్లు ఇవి 12,000 వేశారు, అంతే 120. ఆయన అయితే 25 రూపాయల దాకా రాయండి అయ్యా, రైతులు ఇక్కడే ఉన్నారు, ఇదిగోండి 25 రైతులు. లేదు లేదు మాకు 20 దాకా ఆర్డర్ ఉంది, 15 దాకా ఆర్డర్ ఉందని కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు. 15కి కూడా అడిగారు, 18కి అడిగారు. మొత్తానికి 20 రూపాయలకి రాపిచ్చాడు ఆయన. 120 12,000 రూపాయలకి అయితే రాపియడం జరిగింది. సూపర్ 10 బెస్ట్లు అనమాట. డీలక్స్ ఉంటే మాత్రం 30 నుంచి 35 రూపాయలు జరిగింది అంటున్నారు. మరి నేనైతే చూడలేదు. ఒకటి రెండు దగ్గర 25 రూపాయలు కూడా వేశారని చెప్పారు. మనం చూసింది చెప్పాలి కదా, కదా జరుగుతుందన్న 30 35 రూపాయలు 40 అంటున్నారు మీ ఏరియాలో. 40 అయితే లేదు కానీ 30 35 జరుగుతుంది. ఇవి వచ్చాక చూడండి, ఏసీ 6 బెస్ట్లు 10,300 వేశారు కింట, అంతే కేజీ 103 రూపాయలు చేసి బేరం వేశారు. ఇవి ఇట్లా చూస్తారండి, లోపల నిండల్లా మచ్చులు కాయలు బీకి లోపల ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా తెలపని చూసి ఒకటి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకొని రేట్ వేస్తారు. ఎందుకంటే పైన ఎక్స్పర్ట్ వాళ్ళకి ఆరు సమాధానం చెప్పుకోవాలి కదా, అందుకని అట్లాగే మన మార్కెట్ యార్డ్ లైక్ మాత్రం చేయండి, సపోర్ట్ చేయండి మర్చిపోకుండా. ఈరోజు ఏదైనా మార్కెట్ యార్డ్లో డీలక్స్ వరకు అయితే బాగానే కొంటున్నారు. బెస్ట్ డీలక్స్ బెస్ట్ డీలక్స్ అడుగుతున్నారండి. ఏ క్వాలిటీ అడిగినా ఎవరిని అడిగినా అన్న బ్యాడిగలు ఉన్నాయంటే బ్యాడిగలు డీలక్స్ అయితే చెప్పండి అంటున్నారు. 341 నెంబర్ 5 ఉన్నాయంటే అవి కానీ డీలక్స్ అయితే చెప్పండి అంటున్నారు. తేజాలు అన్నంటే తేజాలు కూడా డీలక్స్ అయితే చెప్పండి, పైకి ఎక్కుతాం లేదా లేదంటున్నారు, బారుకు నడిచిపోతున్నారు. ఆ విధంగా ఇవాళ అయితే మార్కెట్లో ఎవరి నోటి నిన్న తేజాల డీలక్స్లు అనే మాట విన్నానండి. డీలక్స్లు కొంటున్నారు బాగానే. ఇంకా పెరిగిద్దా తగ్గిద్దా అని చాలామంది అంటున్నారు. పెరిగేది తగ్గేది చెప్పలేము. మొత్తానికి 113,000 కన్నా డౌన్ అయిపోయిన మార్కెట్ని మళ్ళీ 14,000కి తీసుకొచ్చారంటే గ్రేటే. ఇంకా 15,000 కూడా వచ్చిద్దే రావాలని ఆశపడుతున్నాం. 15 కాదు 18-20 వేలు అయినా సంతోషమే. ఎందుకంటే మన ఛానల్ కూడా అందరూ చూస్తారు, రైతుకు కూడా గిట్టుబాటు అయిన ధర అమ్ముకుంటారు కాబట్టి మంచిగా ఉపయోగపడాలని నేను కూడా ప్రార్థిస్తున్నాను. మీరు కూడా వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కి.